షిరిడి నుండి డే 2లో మనం షిరిడి నుండి గృశ్నేశ్వర జ్యోతిర్లింగం చూడడానికి వెళ్తున్నాం. అయితే మన తెలుగు రాష్ట్రాల నుండి ఇక్కడికి రావడానికి ముందుగా ఛత్రపతి సంభాజీనగర్ ఓల్డ్ ఔరంగాబాద్ చేరుకోవాల్సి ఉంటుంది. ఇక్కడికి రైలు, రోడ్డు మరియు విమాన ప్రయాణాల ద్వారా రావచ్చు. అయితే షిరిడి నుండి గృశ్నేశ్వర జ్యోతిర్లింగం, Ellora caves, Mini Taj Mahal చూడడానికి చాలా షేర్డ్ వెహికల్స్ లభిస్తాయి. షిరిడి నుండి ఔరంగాబాద్కి 100 కిలోమీటర్ల పైగా ఉంటుంది. షిరిడి బస్టాండ్ నుంచి ఔరంగాబాద్కి గవర్నమెంట్ బస్సులు లభిస్తాయి. నేను షిరిడి నుండి షేర్డ్ వెహికల్లో డైరెక్ట్ గృష్ణేశ్వర్కి బయలుదేరాను. పర్ పర్సన్ 350 రూపాయలు ఛార్జ్ చేశారు. కాకపోతే షిరిడి నుండి వెహికల్ బయలుదేరేసరికి నాకు 2 గంటల సమయం వృధా అయింది. సో మీరు ఏ వెహికల్ ముందుగా బయలుదేరుతుందో దాన్ని ఎంచుకోండి. 2.5 గంటల సమయం తర్వాత నేను గృష్ణేశ్వర్కి చేరుకున్నాను.
స్వామివారి ఎంట్రీ అటు ఉంటుంది, పార్కింగ్ ఇటు సైడ్ ఉంటుంది. అది కనబడే టెంపుల్, ఇదంతా పార్కింగ్ ప్లేస్.
గృష్ణేశ్వరాలయం శివుని 12 జ్యోతిర్లింగాలలో చివరిది. అత్యంత పవిత్రంగా పూజించబడుతుంది. ఛత్రపతి సంభాజీనగర్కి అనగా పాత ఔరంగాబాద్కి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సంభాజీనగర్ నుండి రావాలంటే బస్టాండ్లో వేరుల్ ఎల్లోరా బస్సు ఎక్కాలి. ఇక్కడ ఎల్లోరాని వేరుల్ అని పిలుస్తారు. టికెట్ 45 రూపాయలు. ఈ ఆలయానికి సమీపంలోనే దాదాపు 3 కిలోమీటర్ల లోపు కైలాసనాథాలయం మరియు ఎల్లోరా గుహలు ఉంటాయి. సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. మొబైల్ ఫోన్లు లోపలికి అనుమతి లేవు, ఇదివరకు ఉండేవి. బయట ప్రైవేట్ కౌంటర్లు అందుబాటులో ఉన్నాయి, అందులో పెట్టుకోగలరు. ముందుగా దర్శనం చేసుకుందాం పదండి. లోపలికి వెళ్లే ముందు ఒక విషయం గమనించగలరు. మగవారు గర్భగుడిలోకి షర్టు మరియు బనీన్తో వెళ్ళరాదు, అవి విడిచేసి వెళ్ళాలి. పదండి గుడి చరిత్ర తెలుసుకుందాం. పూర్వకాలంలో కుసుమ అనే పరమ భక్తురాలు తన భర్తతో కలిసి శివభక్తిలో నిమగ్నమై ఉండేది. ప్రతిరోజు శివలింగానికి 101 శివలింగాలు తయారు చేసి పూజ చేయడం ఆమె నియమం. కానీ అసూయతో ఉన్న ఆమె సవతి కుసుమ కుమారుడిని హతమార్చి ఒక సరస్సులో పడేసింది. ఈ విషాదంలో కూడా కుసుమ శివుని మీద విశ్వాసం విడవలేదు. ఆమె అచంచలమైన భక్తికి కరిగిన శివుడు ప్రత్యక్షమై ఆమె కుమారుడిని తిరిగి బతికించాడు. ఆ సందర్భంలో శివుడు అక్కడే వెలసి భక్తుల నమ్మకానికి ప్రతీకగా ఇక్కడ నేను కృష్ణేశ్వరుడిగా స్థిరపడతాను అని వరమిచ్చాడు. అప్పటి నుంచే ఈ క్షేత్రం గృశ్నేశ్వర జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ జ్యోతిర్లింగం వద్ద భక్తులకు అభిషేకం చేయడానికి అనుమతి ఉంటుంది. ఇది చాలా జ్యోతిర్లింగాలలో లేని అరుదైన అవకాశం.
చాలా బాగా జరిగింది. 15 నిమిషాల్లో దర్శనం అయిపోయింది. ఫోన్ లోపల తీసుకున్నారు, కానీ మాత్రం నేను చాలా మంచి దర్శనం చేసుకున్నా. నాకు చాలా బాగా అనిపించింది.
లోపల దేవుడు ఎలా ఉంటాడో మీరు కూడా దర్శనం చేసుకోండి.
గృశ్నేశ్వర టెంపుల్ ముందర ఒకటి జగన్నాథ స్వామీజీది అంట, ఈ గుడిలాగా కట్టినట్టు.
అదిగోండి, అక్కడ దూరం కనబడుతున్నాయి చూడండి, అవే ఎల్లోరా గుహలు.
ఇక్కడ టెంపుల్ ఉంది, ఇక్కడ తినడానికి వచ్చినాం మనం. ఇట్లా వచ్చినాం, ఆ వెహికల్ మనదే, ఇక్కడ తింటున్నాం.
మహారాష్ట్ర థాలీ 180 రూపాయలు. ఘృష్ణేశ్వర ఆలయం నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే అద్భుతమైన ప్రపంచ వారసత్వ సంపద అయిన ఎల్లోరా గుహలు ఉన్నాయి. మెయిన్ రోడ్డు నుండి ఎల్లోరా బోర్డ్స్ ఫాలో అయితే 5 నిమిషాల్లో మీరు ఎల్లోరా ఎంట్రన్స్ దగ్గరే ఉంటారు. ఒకే రాయి నుంచి చెక్కిన కైలాసనాథాలయం ప్రపంచంలోనే అద్భుతమైన శిల్పకళ. ఇది యునెస్కో చేత గుర్తించబడింది. నేను వెళ్ళింది మంగళవారం కనుక క్లోజ్ ఉంటుంది, మిగతా రోజుల్లో ఓపెన్గా ఉంటుంది. తర్వాత మనం ఇక్కడ నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఖుల్దాబాద్లో ఉన్న భద్రమారుతి హనుమాన్ మందిరం చూడడానికి వెళ్తున్నాం. కానీ దారి మధ్యలో మా వెహికల్ ట్రబుల్ ఇచ్చింది. ఏదో షార్ట్ సర్క్యూట్ ప్రాబ్లం అంట. ఇలా ఫిట్నెస్ లేని వెహికల్లో వెళ్లే ముందు ఆలోచించండి.
ఆటంకాలే ఎదురవుతున్నాయి. ఇక్కడ చూడండి ఎంతమంది వెయిట్ చేస్తారు. ఆ కనబడే కొండలే ఎల్లోరా కొండలు. ఇప్పుడు మనం ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది, అటు పోదాం అనుకుంటున్నాం, కానీ మనోళ్ళు మంచి చెరుకు కట్ట తింటారు. ఇక
ముప్పావు గంట సమయం తర్వాత ఆ వెహికల్ బాగా అయింది. ఇదే పార్కింగ్ స్థలం. ఔరంగాబాద్ వెళ్ళడానికి బస్సులు ఇక్కడే ఆగుతాయి. ఇక్కడే భద్రమారుతి హనుమాన్ ఆలయం ఉంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే భారతదేశంలో అరుదుగా కనిపించే పడుకున్న హనుమాన్ స్వామి దర్శనం ఇక్కడ లభిస్తుంది. ఒకసారి ఆలయ చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పౌరాణిక కథ ప్రకారం భద్రసేనుడు అనే పరమభక్తుడు శ్రీరాముని కీర్తనలు పాడుతూ సంగీతంతో హనుమంతుని ప్రసన్నం చేశాడని కథనం. భద్రసేనుని భక్తికి కరిగిన హనుమంతుడు భద్రుడి ముందే శాంతంగా పడుకుని విశ్రాంతి తీసుకున్నాడట. ఆ పవిత్ర ఘట్టం జరిగిన ప్రదేశమే భద్రమారుతిగా ప్రసిద్ధి చెందింది. అందుకే ఇక్కడ హనుమాన్ స్వామి పడుకొని శాంత స్వరూపంలో దర్శనమిస్తారు.
ఇక్కడ మెయిన్ ఆలయం అద్దాల భవనంగా తీర్చిదిద్దబడింది. ముఖ్యంగా శనివారాలు, మంగళవారాల్లో ఇక్కడ రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ శనిదేవుని విగ్రహం కూడా ఉంది. నువ్వుల నూనెతో అభిషేకం చేయవచ్చు. శని సింగనాపూర్లో మిస్ అయిన వాళ్ళు ఇక్కడ చేసుకోండి. ఇక ఔరంగాబాద్లోని చివరి ప్రదేశమైన మినీ తాజ్మహల్ని చూడడానికి వెళ్తున్నాం. ఇది కుల్దాబాద్ నుండి 27 కిలోమీటర్ల దూరంలో ఉంది. వెహికల్ రిపేర్ అవ్వడం వల్ల చాలా సమయం వృధా అయింది. డే టైంలో చూడాల్సిన బీబీ కా మక్బరాని రాత్రి సమయంలో చూడబోతున్నాం. ఇక్కడ చాలా ట్రాఫిక్గా ఉంది. ముందుగా టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకోవాలి, 20 రూపాయలు. దక్షిణ భారతదేశపు Mini Taj Mahal Bibi Ka Maqbara గురించి పూర్తిగా తెలుసుకుందాం. బీబీకా మక్బరాను మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు కుమారుడు ఆజం షా తన తల్లి దిల్రాసు భానుబేగం స్మారకార్థం 1660 1668 మధ్యకాలంలో నిర్మించాడు. దిల్రాస్ భానుబేగం పూర్తి పేరు రబియా ఉద్ దౌరాని. తాజ్మహల్ ప్రేరణతో నిర్మాణం చేయబడింది. మొఘల్ శైలిలో నిర్మించబడిన అద్భుత నిర్మాణం. ఇక్కడ ప్రధాన విశేషాలు: మధ్యలో తెల్ల మార్బుల్ గోపురం ఉంటుంది. నాలుగు మూలలో మినార్లు ఉంటాయి. చుట్టూ అందమైన మొఘల్ గార్డెన్ ఉంటుంది. గోడలపై సున్నితమైన పుష్పశిల్పాలు ఉంటాయి. ఇది ఆమె యొక్క సమాధి. ఇంతటితో మినీ తాజ్మహల్ వీక్షణ పూర్తయిపోయింది. ఇక తిరిగి మనం ఇక్కడ నుండి ఇటే సికింద్రాబాద్కి బయలుదేరుతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, తెలియజేస్తాను. వీడియో నచ్చినట్టయితే మిగతా వాళ్ళందరికీ షేర్ చేయండి.